శ్రీ సత్యసాయి తాగునీటి పథకం కార్మికుల సమ్మెను రోజురోజుకు ఉధృతం చేస్తున్నారు. గత 12 రోజులుగా తాము నిరసన చేపట్టిన ప్రభుత్వ యంత్రాంగం చొరవ చేపట్టకపోవడం పట్ల కార్మికుల నిరసనను ఉధృతం చేశారు. సోమవారం puttaparthi నియోజకవర్గంలోని కొత్తచెరువు మండల కేంద్రంలో కార్మికులు వినూత్న రీతిలో నిరసన నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో వేపమండలు చేతబూని ముఖ్యమంత్రి చంద్రబాబును కరుణించేలా చూడమ్మా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కరుణించేలా చూడమ్మా, అమ్మా యువనాయకుడు లోకేష్ బాబు కరుణ మాకు లభించేలా చూడమ్మా అంటూ వినూత్న రీతిలో నిరసన తెలిపారు.
సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు 12వ రోజు సమ్మెలో భాగంగా మా దేవుళ్ళైనటువంటి సీఎం దేవునికి, అలాగే డిప్యూటీ సీఎం దేవునికి, మరి నారా లోకేష్ దేవునికి, మన ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్న మంత్రుల దేవుళ్లకు, తర్వాత వచ్చేసి ఎమ్మెల్యే దేవుళ్లకు, ఎమ్మెల్యే దేవతలకు, వీళ్ళందరికీ మేము ఈ పొద్దు బీదోని బోనాలు సమర్పించినాం. మాకు బోనాలు సమర్పించాలంటే యాట పొట్టెన్లు అవన్నీ మా దగ్గర లేవు. ఎందుకంటే మేమే 6 నెలల నుంచి పస్తుల్లో ఉన్నాం కాబట్టి వాళ్ళకి సమర్పించలేము. కాబట్టి వాళ్ళు ఇప్పటికైనా ఒకవేళ ప్రజల సమస్యల మీద వాళ్ళు ఒకవేళ ప్రజల సమస్యలు తీర్చి తీర్చి అలసిపోయి నిద్రపోయినారేమో అనే ఉద్దేశంతో మేము ఉరుములు తీసుకొచ్చి ఉరుములతో వాళ్ళని లేపి, మాది కూడా ఒక సమస్యే, మేము కూడా జిల్లాలో ఒక భాగమే, తర్వాత వచ్చేసి మేము కూడా ప్రజలకు నీళ్ళు ఇస్తున్నాము, మేము ఉచితంగా అయితే ఆస్తులు అంతస్తులు ఏమి అడగలేదు, మేము చేసిన దానికి ప్రతిఫలంగా మాకు మా జీతాలు మాకు ఇవ్వండి అని మేము ఈరోజు ఈ దేవుళ్ళందరికీ కూడా చేతులెత్తి మొక్కుకుంటున్నాము. ఎన్నో రకాలుగా మేము మొక్కుబడులు చేసినాం, దేవుళ్ళు కరుణ కలగలే. ఎట్లంటే రోడ్డు మీద పొర్లు దండాలు పెట్టాము, దేవుళ్ళు కనుకరం కలగలే. మళ్ళీ వచ్చేసి జలదీక్ష చేసి నడుములోతు పీకల లోతు నీళ్ళ లేకపోయి మొరపెట్టినాం దేవుళ్ళకి. ఎందుకంటే ఇప్పుడుండే వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళు తప్ప వేరే దేవుళ్ళు లేరు. మాకు సాయిబాబా అయితే అప్పుడే కరుణించి ఆయన ఉంటే, ఆయన లేడు కాబట్టి మిగతా దేవుళ్ళు వీళ్ళే కాబట్టి వీళ్ళైనా ఇప్పుడు కరుణించి ఎన్నో దీక్షలు చేస్తా వచ్చినాం. ఏ దీక్షకు కరుణించలా. ఇప్పుడు బోనాలు కూడా సమర్పించినాం. ఈ దీక్ష కన్నా మరి దేవుళ్ళు కరుణించి సత్యసాయి స్కీమ్కు నిధులు విడుదల చేసి సత్యసాయి స్కీమును కాపాడి, జిల్లాలో సత్యసాయి స్కీమును కాపాడి ప్రజలకు తాగునీటికి ఇబ్బంది లేకుండా చేసి అట్లాగే కార్మికుల జీవితాల్లో కూడా వెలుగులు నింపుతారని ఈ దేవుళ్ళందరికీ మొక్కుకుంటా ఉన్నాం.